పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, కావాలి అంటే జర్మనీకి వెళ్ళాలి అని చెప్పేసి మాట్లాడాడు. మరి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి జర్మనీ, రష్యా అని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నాడో మనకైతే అర్థం కావడం లేదు. ఈ జర్మనీ, రష్యా గురించి ఈరోజు రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా బాగా మాట్లాడింది. పవన్ కళ్యాణ్ గారికి అయితే రష్యా, జర్మనీ బాగా తిరుగుంటాడు కాబట్టి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది. ఆయనకి అక్కడ బాగా తెలుస్తాయి, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి కథ అనేసి బాగా తెలుస్తాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో, ఈ భారతదేశంలో ఏం జరుగుతుందో మాత్రం పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు తెలిసే ఉంటుంది, మీకు తెలియదు అనుకుంటే అది ఒక మూర్ఖత్వమే. ఢిల్లీ తెలుసు కదా, దేశ రాజధాని న్యూఢిల్లీ. మీరు మొన్నే వచ్చారు ఢిల్లీ బీజేపీ మహిళ ప్రమాణ స్వీకారానికి, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేదానికి మీరు, మీ చంద్రబాబు నాయుడు గారు మీరందరూ వచ్చారు. అక్కడ మోదీ గారు కూడా మీ చెవులు ఏదో చెప్పాడు అని చెప్పేసి నవ్వుకున్నారు. చాలా బాగుంది. ఢిల్లీ ఉంది కదా, ఢిల్లీ ఇండియాలోనే కదా ఉంది, జర్మనీలో అయితే లేదులే. 2015 2015 ఢిల్లీ ఎన్నికల్లో మొత్తం 70 సీట్లు ఉంటే 70 సీట్లకు 67 సీట్లు ఆప్ పార్టీ, కేజ్రీవాల్ గారి పార్టీ గెలిచింది. 70 సీట్లకు 67 సీట్లు. మిగతా 3 సీట్లలో బీజేపీ గెలిచింది. తెలుసు కదా మీకు కూడా, మీకు తెలిసే ఉంటుందిలే. 2015 సంవత్సరం గుర్తుపెట్టుకోండి. 2015 సంవత్సరంలో 70 సీట్లకు గాను ఆప్ పార్టీ 67 సీట్లు, అదే బీజేపీకి 3 సీట్లు మాత్రమే వచ్చాయి. అయినా ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించి ఆ పార్టీ సభ్యుడు విజేందర్ గుప్తాని ప్రతిపక్ష నేతగా గుర్తించారు ఆనాడు శాసనసభలో కేజ్రీవాల్ గారు. బీజేపీ పొత్తుల్లో ఉన్నటువంటి మీరు, తెలుగుదేశం పార్టీ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే భయపడుతున్నారు. 70 సీట్లకు 3 సీట్లు వస్తేనే అక్కడ ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలేరా? ఇంకా ప్రతిపక్ష పార్టీ ఇంకేముంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కదా. మరి ఆయనకి ఇవ్వడానికి ఏముంది? ఆయనకి ఏం లాభం వచ్చేస్తుందా? ఏదో అసెంబ్లీలో కూర్చొని 4 మాటలు మాట్లాడతాడు ప్రజల తరఫున, ఏదో మీరు ఏమైనా తప్పులు చేస్తుంటే వాటిని ప్రశ్నిస్తాడు, అంతే కదా. వాళ్ళ సమాధానం చెప్పండి, అయిపోయా. ప్రతిపక్ష హోదా ఏమన్నా సరే అదే పెద్ద కిరీటమా? మీరు తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి మిత్రపక్షాలు, మీరు ప్రతిపక్షం ఎలా అవుతారు? మీరందరూ కూడా ఒకటే కదా, పార్టీ మీదే కదా. దాంట్లోనే మీరు డిప్యూటీ సీఎం పదవి కూడా తీసుకున్నారు కదా. డిప్యూటీ సీఎంఏ కాదు, మళ్ళీ మినిస్టర్ కూడా మీరు. మరి మీరు ప్రతిపక్షం ఎలా అవుతారో మీరే చెప్పాలి. మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 9 నెలల్లో ప్రజా వ్యతిరేక విధానాల మీద, మీరు ఇచ్చిన ఉంటే హామీల మీద స్పందిస్తూ ఉంటే, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేసుకుంటూ ఎందుకు వెళ్తున్నారు? మీరు అధికార పక్షం కాబట్టి కదా సైలెంట్గా ఉండరు.
బుక్కులు చదవడం కాదు, మీరు చెప్పారు కదా 1,00,000 పుస్తకాలు చదివినాను, 2 లక్షల పుస్తకాలు చదివానని చెప్పేసి మాట్లాడతారు కదా. బుక్కులు చదవడం కాదు, ప్రజాస్వామ్య స్ఫూర్తి అనేసి ఒకటి ఉంటుంది. ముందు అది బాగా తెలుసుకుంటే చాలా బాగుంటుంది. అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడైతే గెలిచారో పిఠాపురంలో, పిఠాపురం తెలుగుదేశం పార్టీ వర్మ గారు, ఆయన మీకు సహకరిస్తే కానీ మీరు ఎమ్మెల్యే కాలేదు. ఆయన సహకరించడం వల్లే ఆయన మీ గెలుపుకి చాలా కష్టాలు పడ్డాడు. ఆయన అలా కష్టపడడం వల్లే మీరు గెలిచారు. మీరు గెలవడానికి చాలా ఉన్నాయి అక్కడ, చాలా ఉన్నాయి. ఎందుకంటే మీరు 3 పార్టీలు కలవడము, తర్వాత ఆయన వర్మ గారు మీకు సపోర్ట్ చేయడము, మీ జబర్దస్త్ టీం అంతా వచ్చి అక్కడ వాలిపోవడం, తర్వాత ఇంకెన్నో ఎన్నో రకాలుగా చేస్తే కానీ మీరు ఎమ్మెల్యేగా గెలవలేకపోయారు. 3 పార్టీల కలయిక, జనసేన ఇన్ఫ్లుయెన్సర్స్, తర్వాత సినిమా ఇన్ఫ్లుయెన్సర్స్, తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, బీజేపీ, ఇంకా మీ కార్యకర్తలు, మీరందరూ కలిస్తే మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. మీకు తెలుసు మీరు సింగిల్గా వెళ్తే గెలవలేరని చెప్పేసి మీకు బాగా తెలుసు. అందుకని చెప్పేసి ఈసారి కూటమిగా వెళ్ళారు. అది మీ పరిస్థితి. కానీ మీరు మాత్రం ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి? మీరు ఇలా 3 పార్టీలు కలిస్తే అన్ని పార్టీల మద్దతుతో మీ జనసేన పార్టీకి వచ్చింది 20 లక్షల ఓట్లు. 20 లక్షల ఓట్లు మీ పార్టీకి వచ్చింది. సింగిల్గా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది 40% ఓట్ షేరింగ్. 1,33,00,000 ఓట్లు వచ్చాయి. సీట్లు మేబీ డిఫరెన్స్ ఉండొచ్చు, మీరు కూడా కలవడం వల్లే మీకు ఎక్కువ సీట్లు వచ్చాయి, లేకపోతే మీకు ఎక్కడ వచ్చి ఉంటాయి? ఈవెన్ మీరు కూడా గెలిచి ఉండరు, ఎందుకంటే 2019లో మేము చూసాం కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కొంచెం రాజకీయ అనుభవం ఇంకా కావాలి మీకు. మీరు ఇంకా ఏదేదో మాట్లాడేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లే కదా, ఏం మాట్లాడినా సైలెంట్గా ఉంటారనుకుంటే మీ పప్పులో కాలేసినట్టే. మీరు ఒక డిప్యూటీ సీఎం, ఒక మినిస్టర్గా ఉండి మీరు అలా మాట్లాడడం, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉండి మీరు మాట్లాడడం మంచిది కాదు. ఒకసారి ప్రజాస్వామ్య విలువల్ని తెలుసుకోండి, ప్రజాస్వామ్య పద్ధతులను తెలుసుకోండి. ఎందుకంటే బుక్కులు చదివితే సరిపోదు. మెయిన్ ప్రజాస్వామ్య స్ఫూర్తి అనేసి బుక్కులు ఉంటాయి కదా ప్రజాస్వామ్యానికి సంబంధించి, ఆ బుక్కులు చదవండి, చాలా మ్యాటర్ ఉంటాయి వాటిలో. ఎందుకంటే ఎక్కడా కానీ రాజ్యాంగంలో రాసి పెట్టలేదు 10% కానీ ఎక్కువ సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేసి. ఒక రాష్ట్రంలో అధికార పక్షం, ప్రతిపక్షం, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలో ఉంటారు, మిగతా ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతిపక్షంగా దోచేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వడంలో తప్పైతే ఏం లేదు. ఏదో మొన్న కూడా ఏపీ హైకోర్టు కూడా స్పీకర్ గారికి నోటీసులు పంపించింది. ఇప్పటివరకు మీ స్పీకర్ గారు రాతపూర్వకంగా హైకోర్టుకి ఇంకా ఎటువంటి సమాధానం కూడా ఇవ్వలే. ఫస్ట్ దానికి సమాధానం ఇవ్వమని చెప్పండి, తర్వాత చూస్తాం.